నువ్వు అక్కడ ప్రభుత్వం చేతిలో ఉన్న మద్యం దుకాణాన్ని ప్రైవేటు వైపుకి చెయ్యటమే ఒక అవినీతికి అరువులు చాచినట్టు. అట్లాగే ఇవాళ ఆంధ్రజ్యోతి రాసింది, జగన్ టైంలో కంటే కూడా ఇప్పుడు మద్యం అమ్మకాలు భారీగా పెరిగినాయట, పర్సంటేజ్ కూడా ఆ విపరీతంగా పెరిగింది, ఇరవై మూడు శాతం పెరిగిందంట.
అవును. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
అంటే ఇది సమాజానికి పనికొచ్చేదా నష్టమా?
హ్మ్.
ఎక్కువ తాగితే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారా?
హ్మ్.
అంటే ఆ పత్రిక దిగజారిపోయింది కదా. అంటే జగన్ ఆశయం సక్సెస్ అయినట్టే కదా. నియంత్రణ, మద్యాన్ని నిషేధించలేం, నియంత్రించడం, అతను ఆ దిశగా అడుగులు వేసినట్టే కదా, అతను విజయవంతమైనట్టే కదా.
కంట్రోల్ చేశారు. తాగే వాళ్ళని కంట్రోల్ చేశారు. హ్మ్.
ఆ విజయవంతమైన ప్రక్రియని అవినీతిగా ప్రొజెక్ట్ చేయడం అన్నటువంటిది ఇక్కడ వీళ్ళకే చెల్లింది.
అంతే.
లంచం ఎవరైనా ఎందుకు ఇస్తారు? మద్యాన్ని ఎవరైనా ఎక్కువగా అమ్మి సేల్స్ పెంచి ఆ పెంచిన దాని వల్ల డిస్టిలరీలకు లాభాలు పెరిగితే లంచాలు ఇస్తారా? లేక సేల్స్ తగ్గిపోయి వాళ్ళు తక్కువగా అమ్మి ట్యాక్సుల రూపేణా వారి వారి మీద బాధుడు బాది దానివల్ల సేల్స్ తగ్గి దానివల్ల వాళ్ళకు రావాల్సిన లాభాలు తగ్గి అలా తగ్గితే ఎవరైనా లంచాలు ఇస్తారా? రాజంపేట ఎంపీ అయిన మిథున్ రెడ్డికి ఏం సంబంధం? రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన బేవరేజెస్ కార్పొరేషన్ మిథున్ రెడ్డికి ఏం సంబంధం? ఆయన లోక్సభ ఎంపీ, వాళ్ళ నాన్న కూడా కనీసం ఈ శాఖ కాదు, మరి ఏం సంబంధం మిథున్ రెడ్డికి?
జగన్ని అరెస్ట్ చేయడానికి తగిన ఆధారాలు కాదు కదా, కేసు నిలబడడానికి తగిన ఆధారాలు కూడా లేవు.
అసలు ఒక్క ఫైల్ అయినా సీఎంఓకి వచ్చినట్టు ఒక్క సంతకమైనా చూపించగలుగుతారా అని అడుగుతా. ఒక్క సంతకం సవాల్ విసురుతా ఉన్నా చంద్రబాబు నాయుడు.
హ్మ్.
పెద్ద కుట్రలు అనేది అంటే ప్రపంచాన్ని పచ్చి అబద్ధాలతో మోసం చేయొచ్చు అనేటటువంటిది నీచ జర్నలిజాన్ని పీక్ స్టేజ్కి తీసుకెళ్తున్నారు ఇప్పుడు.